ముంబై ఎప్పుడూ పూర్తిగా నిద్రపోదు. అది నిద్రపోతున్నట్టు నటిస్తుంది అంతే. రాత్రి గాఢంగా మారినప్పుడు, ట్రాఫిక్ శబ్దాలు తగ్గినప్పుడు, వీధి దీపాలు అలసిన కళ్లలా మినుగురులా వెలిగినప్పుడు కూడా నగరం శ్వాస తీసుకుంటూనే ఉంటుంది. 1985 నాటికి ఆ శ్వాస మరింత భారంగా అనిపించింది. కాంక్రీట్ వాసన, చెత్త, మద్యం వాసన, మానవ అలసట అన్నీ కలిసిన గాలి. రాత్రి 3 గంటలు. అది నగరంలో అత్యంత ఒంటరి సమయం. ఎందుకంటే అప్పటికీ ఎవ్వరూ లేరు కాబట్టి కాదు, ఎక్కడికి వెళ్లే చోటు లేని వాళ్లే మిగిలి ఉంటారు కాబట్టి. రైల్వే స్టేషన్ల దగ్గర, ఫ్లైఓవర్ల కింద, మూసేసిన షాపుల పక్కన చిరిగిన దుప్పట్లు, పాత వార్తాపత్రికల్లో చుట్టుకున్న శరీరాలు పడుకుని ఉంటాయి. వాళ్లు వలస కార్మికులు. రోజు పనిచేసి రాత్రి రోడ్డు మీదే నిద్రపోయే మనుషులు. పగలు కనిపించని వాళ్లు, రాత్రి పూర్తిగా రక్షణలేని వాళ్లు. అప్పుడు ఎవరో వాళ్లను వేటాడడం మొదలుపెట్టాడు. మొదటి మరణం ఎవరి దృష్టిని ఆకర్షించలేదు. ఎప్పుడూ అలా ఉంటుంది. ఒక శరీరం ఫుట్పాత్ దగ్గర కనిపించింది. తల పూర్తిగా నుజ్జు నుజ్జయింది. పోలీసులు దాన్ని ప్రమాదంగా రాసేశారు. లారీ తగిలి ఉండొచ్చు, తాగిన గొడవ అయి ఉండొచ్చు. ముంబైకి ఇది కొత్తేమీ కాదు. ఫైల్ మూసేశారు. భయం లేదు, హెడ్లైన్స్ లేవు. ఒక పేద మనిషి తెల్లవారేసరికి కనబడకుండా పోయాడు. కాని నగరానికి ఒక అలవాటు ఉంటుంది. మనుషులు గుర్తించకపోయినా నగరం ప్యాటర్న్లను గుర్తుపెడుతుంది. కొన్ని వారాల తర్వాత మరో శరీరం, అదే తరహా మనిషి, అదే విధంగా తల నుజ్జవ్వడం. ఈసారి కూడా అదే నిర్లక్ష్యం. ఫుట్పాత్ మీద పడుకునేవాళ్లు చనిపోతుంటారు కదా అన్న భావన. సాక్షులు లేరు, కుటుంబం లేదు, అందుకే ప్రశ్నలు కూడా లేవు. మూడో శరీరం దొరికేసరికి ఏదో మారింది. భయం ఇంకా కేకలు వేయలేదు, కాని అది ఊపిరి పీల్చడం మొదలుపెట్టింది. అన్ని బాధితులు పురుషులే. అందరూ ఒంటరిగా నిద్రపోయేవాళ్లే. అందరూ రోడ్డు పక్కనే. అందరి తలలు ఒకే రీతిలో పగిలిపోయాయి. రాయి, భారీ రాయి. అది వెంట తెచ్చిన ఆయుధం కాదు, నగరం ఇచ్చిన ఆయుధం. ఎంచుకుని, కొట్టి వదిలేసిన రాయి. బాధితుల్లాగే ఆ రోజుల్లో ముంబై ఇప్పటికే విరిగిపోయిన నగరం. ఫ్యాక్టరీలు గ్రామాల నుంచి మనుషుల్ని పీల్చి పని అయిపోగానే వదిలేసేవి. ఆ మనుషులు ఎక్కడ పడితే అక్కడ నిద్రపోయేవాళ్లు. వాళ్ల జీవితం పగలు కనిపించదు, రాత్రి ఎవ్వరూ కాపాడరు. కిల్లర్కి ఇది తెలుసు. హత్యలు 1985 ప్రాంతంలో మొదలయ్యాయి. ఆ సంవత్సరం తర్వాత రాత్రిపూట పనిచేసేవాళ్లకు ఒక భయానక గుర్తుగా మారిపోయింది. ప్రతి రాత్రి కాదు, కొన్ని రోజులు మౌనం, తర్వాత ఒక్కసారిగా హింస. అది ఎప్పుడు వస్తుందో తెలియకపోవడమే అసలైన భయం. పోలీసు పెట్రోలింగ్ పెరిగింది. కాని ఇంత పెద్ద నగరంలో ప్రతి ఫుట్పాత్ని ఎలా కాపాడతారు? చిరునామా కూడా లేని మనుషుల్ని ఎలా రక్షిస్తారు? పుకార్లు మొదలయ్యాయి. స్టోన్ మ్యాన్ అని, రాత్రి నిశ్శబ్దంలో నడిచే నీడ అని. కొంతమంది అతన్ని దెయ్యమన్నారు, కొంతమంది శాపమన్నారు. ఫుట్పాత్ మీద పడుకునే వాళ్లకి నిద్ర శత్రువయ్యింది. నిద్ర అంటే మరణానికి ఆహ్వానం అయ్యింది. కొంతమంది రాత్రంతా మేలుకుని ఉండేవాళ్లు, కొంతమంది గుంపులుగా పడుకునేవాళ్లు, మరికొందరు రాత్రి ఆకలితో ఉండడాన్నే ఎంచుకున్నారు. కాని రోడ్డు మీద పడుకోలేదు.
మీడియా ఆలస్యంగా స్పందించింది. ఒక్కసారి స్పందించాక భయం వేగంగా వ్యాపించింది. సీరియల్ కిల్లర్, రాయితో చంపే మృగం హెడ్లైన్స్ నగరాన్ని కుదిపేశాయి. పోలీసుల మీద ఒత్తిడి పెరిగింది. సీనియర్ ఆఫీసర్లు ఫలితాలు అడిగారు. కాని పట్టుకునే ముఖం లేదు, ఉద్దేశం లేదు, ఆధారాలు లేవు. రాళ్లు రహస్యాలు చెప్పవు, వాళ్లు కేవలం నాశనం చేస్తాయి. ప్రతి Crime సీన్ ఒకేలా ఉంటుంది, కానీ ఏమీ చెప్పదు. దొంగతనం లేదు, సందేశం లేదు, రక్తపు ముద్రలు లేవు, నిశ్శబ్దం మాత్రమే. మరియు పగలిన తలలు. ఇది కోపం కాదు, ఇది దోపిడీ కాదు, ఇది ఒక రీతి, ఒక రిచువల్. కిల్లర్ ముందే వాళ్లను గమనిస్తున్నాడని పోలీసులు నమ్మడం మొదలుపెట్టారు. ఎవరు ఒంటరిగా పడుకుంటారో, ఎవరు ఎవరికీ అవసరం లేనివారో అది తెలిసే దాడి చేస్తున్నాడు. ఈ నిజం భయంకరంగా ఉంది. అంటే అతను సహనంగా ఉన్నాడు, చూసి నిర్ణయం తీసుకుంటున్నాడు. మానవుడే. ముంబై తన మీదే తిరిగింది. నైట్ వాచ్మెన్లు అనుమానితులు, కూలీలు అరెస్ట్, మానసిక రోగులపై దాడులు, నిర్దోషుల్ని కొట్టారు. భయానికి ఒక ముఖం కావాలి, సిస్టంకు ఒక సమాధానం కావాలి. కానీ హత్యలు ఆగలేదు. ఒక పోలీస్ అధికారి తర్వాత చెప్పాడు, అత్యంత భయంకరమైన విషయం హింస కాదు, సమయం. అతి లోతైన నిద్రలో దాడి, శరీరం పూర్తిగా వదిలేసిన క్షణం. ఆ క్షణంలో చంపాలంటే చాలా ప్రశాంతంగా ఉండాలి, చాలా చల్లగా. మరణాల సంఖ్య పెరిగే కొద్దీ ఇది యాదృచ్ఛికం కాదని నగరం అర్థం చేసుకుంది. స్టోన్ మ్యాన్ నిజమయ్యాడు. మరియు అతను ఇంకా ఆగలేదు. ఎక్కడో చీకట్లో ఎవరో ముంబై నిద్రను చూస్తూ, ఎవరు తెల్లవారకూడదో నిర్ణయిస్తున్నారు. కాని అసలు భయంకరమైన నిజం ఇంకా రాలేదు. ఎందుకంటే ఈ హంతకుడు దెయ్యం కాదు, అతను అతీంద్రియ శక్తి కాదు. అతను ఇప్పటికే ఈ నగరంలోనే ఉన్నాడు, సిస్టంలోనే ఉన్నాడు, మన కళ్ల ముందే ఉన్నాడు. నగరం భయానికి అలవాటు పడిపోయినప్పుడు భయం మరింత ప్రమాదకరం అవుతుంది. ముంబై కూడా అలాగే మారింది. ప్రతి రాత్రి ఎవరో చనిపోతారేమో అన్న భావన, ప్రతి తెల్లవారుజామున ఒక వార్తాపత్రికలో కొత్త శరీరం కనిపిస్తుందేమో అన్న ఆందోళన, ఇవన్నీ ప్రజల రోజువారీ జీవితంలో భాగమయ్యాయి. ఫుట్పాత్ మీద నిద్రపోవడం ఇక సాధారణ విషయం కాదు. అది ఒక రిస్క్, ఒక జూదం, ఒక నిర్ణయం. ఈ రాత్రి బతుకుతామా లేదా అన్న ప్రశ్న. కొంతమంది గోడలకు ఆనుకుని పడుకున్నారు, కొంతమంది తలకింద రాళ్లు పెట్టుకున్నారు, రాయి తలపై పడితే ముందే శబ్దం వస్తుందేమో అన్న ఆశతో. కొంతమంది తాడుతో ఒకరినొకరు కట్టుకున్నారు, ఒకడు కదిలితే ఇంకొకడు మేలుకుంటాడని నమ్ముతూ. పోలీసులు రాత్రిళ్లు తిరుగుతున్నారు. కాని వాళ్లకు తెలుసు, వాళ్లు నగరాన్ని కాపాడటం కాదు, కేవలం నష్టాన్ని లెక్కపెట్టడం మాత్రమే చేస్తున్నారని. మీడియా ఒత్తిడి తీవ్రమైంది. స్టోన్ మ్యాన్ ఇంకా బయటే ఉన్నాడు. పోలీసులు విఫలం. రాత్రి బయటకు రావద్దు, ఈ హెడ్లైన్లు భయాన్ని పెంచాయి, కానీ సమాధానం ఇవ్వలేదు. పోలీసు డిపార్ట్మెంట్ లోపల కోపం పెరిగింది. సీనియర్ ఆఫీసర్లకు ఇది ఒక అవమానం. రాజకీయ నాయకులకు ఇది ఒక తలనొప్పి. ఒక మనిషిని పట్టుకోలేకపోవడం కాదు అసలు సమస్య, ఈ కేసు మూసుకోలేకపోవడమే అసలు భయం. అప్పుడే ఒక రాత్రి ఏదో మారింది. పెట్రోలింగ్ చేస్తున్న పోలీస్ వాహనం ఒక ఫుట్పాత్ దగ్గర నెమ్మదిగా ఆగింది. ఒక మనిషి అక్కడ నిలబడి ఉన్నాడు. పడుకున్నవాడి దగ్గర, అసాధారణంగా నిశ్చలంగా. పోలీసుల లైట్ అతని మీద పడగానే అతను పారిపోలేదు, భయపడలేదు. నెమ్మదిగా నడవడం మొదలుపెట్టాడు. ఆ ప్రశాంతతే అనుమానంగా మారింది. పోలీసులు అతన్ని ఆపారు, ప్రశ్నించారు. అతని సమాధానాలు స్పష్టంగా లేవు. కళ్లలో ఒక రకమైన ఖాళీ. అతని దగ్గరే ఒక పెద్ద రాయి పడి ఉంది. అది చాలా పరిచయంగా అనిపించింది. ఆ మనిషిని స్టేషన్కి తీసుకెళ్లారు. అతని పేరు రాంచంద్ర యాదవ్. మొదట అతను అన్నీ నిరాకరించాడు. తాను కూలీ అని చెప్పాడు. తాను ఏమీ చేయలేదని అన్నాడు. ముంబైలో మరో కనిపించని మనిషి మాత్రమే అని అనిపించాడు. కాని విచారణ కొనసాగే కొద్దీ ఏదో తేడాగా అనిపించింది. అతని మాటలు మారుతున్నాయి. కొన్నిసార్లు అతను చాలా ఎక్కువగా మాట్లాడాడు. కొన్నిసార్లు పూర్తిగా మౌనంగా మారిపోయాడు. ఆ తర్వాత అతను మాట్లాడటం మొదలుపెట్టాడు. కోపంతో కాదు, పశ్చాత్తాపంతో కాదు, భయంతో కూడా కాదు. అతను హత్యల్ని నేరాల్లా వివరించలేదు. అవి అతనికి పనుల్లా అనిపించాయి. తనలో ఉన్న ఏదో ఒకటి అతన్ని ఆపనివ్వలేదని చెప్పాడు. డాక్టర్లు అతన్ని పరీక్షించారు. మానసిక సమస్యలు ఉన్నాయని చెప్పారు. వాస్తవికతతో అతనికి సంబంధం తెగిపోయిందన్నారు. అతను చేసినదానికి అర్థం కూడా అతనికి లేదని అభిప్రాయపడ్డారు. పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. మీడియా సంబరపడింది. స్టోన్ మ్యాన్ పట్టుబడ్డాడు. నగరం ఒక్కసారిగా నిద్రపోయింది. కానీ నిజం ఎప్పుడూ అంత సులభంగా ఉండదు. రాంచంద్ర కొన్ని హత్యలను ఒప్పుకున్నాడు. కానీ అన్నిటిని కాదు. కొన్ని క్రైమ్ సీన్ల వివరాలు అతనికి తెలియలేదు. కొన్ని హత్యల సమయాల్లో అతను అక్కడ లేడన్న ఆధారాలు వచ్చాయి. అప్పుడు ప్రశ్న మారింది. అతను చేశాడా? లేదా అతనిపై మిగతావన్నీ నెట్టేశారా? ట్రయల్ మొదలైంది. కోర్టు గది నిశ్శబ్దంగా ఉంది. బాధితుల తరఫున మాట్లాడే వాళ్లు ఎవరూ లేరు. వాళ్లకు కుటుంబాలు లేవు, ఫోటోలు లేవు, కేవలం ఫైల్ నంబర్లు మాత్రమే. ప్రాసిక్యూషన్ అతన్ని రాక్షసుడిగా చూపించింది. డిఫెన్స్ అతన్ని విరిగిపోయిన మనిషిగా చూపించింది. నిజం మాత్రం ఆ రెండింటి మధ్య ఎక్కడో ఉంది. తీర్పు వచ్చింది. కొన్ని హత్యలకు శిక్ష. కేసు మూసివేశారు కాగితాల మీద. కాని కొన్ని నెలల తర్వాత మళ్లీ అలాంటి మరణాల వార్తలు. అదే విధానం, అదే గాయాలు. పోలీసులు వాటిని కలిపి చూడలేదు. మీడియా మౌనంగా మారింది. నగరం నమ్మాలని నిర్ణయించుకుంది, ఈ భయం అయిపోయిందని. కాని కొంతమంది పోలీసులకు ఇంకా అనుమానం ఉంది. స్టోన్ మ్యాన్ ఒకడేనా, లేదా ఒకడిని పట్టుకుని కథ ముగించేశారా? ఫైళ్లు మూసేశారు. ప్రశ్నలు అలాగే మిగిలిపోయాయి. బాధితులకు న్యాయం జరగలేదు. వాళ్ల పేర్లు ఎవరికీ తెలియవు. వాళ్లు చనిపోయిన చోట, మళ్లీ మనుషులు పడుకుంటున్నారు. ముంబై ముందుకు వెళ్లిపోయింది. నగరాలు అలా చేస్తాయి. కాని రాత్రి 3 గంటలకు ఒంటరిగా పడుకున్న ఒక మనిషి దగ్గర ఇంకా ఆ భయముంది. స్టోన్ మ్యాన్ ఒక మనిషి కాదు. అతను ఒక హెచ్చరిక. మనము చూడని వారిని ఎంత సులభంగా కోల్పోతామో చూపించిన అద్దం. అతను నిజంగా ఎవరో బహుశా ఎప్పటికీ తెలియదు. కాని కథ ఇక్కడితో ముగియదు. అది చీకట్లో ఎదురుచూస్తుంది, రాయిలాగా నిశ్శబ్దంగా.